పెన్షన్ కమ్యుటేషన్ మరియు దాని రికవరీ ప్రక్రియ అండి. ఒక్క వివరణాత్మక సమాచారం అందరూ కూడా తప్పకుండా తెలుసుకోవాలండి. పెన్షనర్లు తమ పెన్షన్లో కొంత భాగాన్ని ముందుగానే ఏకమొత్తంగా లంప్ సమ్ తీసుకోవడాన్ని కమ్యుటేషన్ అంటారు. ఇలా తీసుకున్న మొత్తాన్ని ప్రభుత్వం నిర్దిష్ట కాల వ్యవధిలో నెలవారీ పెన్షన్ నుండి రికవరీ చేస్తుంది. ఈ రికవరీ ప్రక్రియ ఎలా ఉంటుందంటే, నెలవారీ రికవరీ ఎలా జరుగుతుందంటే, ప్రతి నెల పెన్షనర్ యొక్క పెన్షన్ నుండి రెండు రకాల కోతలు ఉండవచ్చు. మొదటిది నెలవారీ కమ్యూటేషన్. ఇది పెన్షనర్ కమ్యూట్ చేసుకున్నందుకు గాను ప్రతి నెల వారి పెన్షన్ నుండి తగ్గించబడే నిర్దిష్ట మొత్తం. ఈ మొత్తం సాధారణంగా పదిహేను సంవత్సరాల పాటు రికవరీ చేయబడుతుంది. రెండోది వచ్చేసి అదనపు రికవరీ అండి. ఇది కొన్ని ప్రత్యేక సందర్భాల్లో లేదా గతంలో సర్దుబాటు చేయాల్సిన మొత్తాలు ఉంటే నెలవారీ కమ్యూటేషన్తో పాటు అదనంగా కొంత మొత్తాన్ని కూడా రికవరీ చేయవచ్చు. అలాగే ఉదాహరణకు ఒక పెన్షనర్ విషయానికి వస్తే, ఒక పెన్షనర్ నెలవారీ సాధారణ కమ్యూటేషన్ తగ్గించాల్సిన మొత్తం అంటే వారి పెన్షన్ నుండి ప్రతి నెల కమ్యూటేషన్ కింద తగ్గించే మొత్తం ఆరు వేలు. అదనంగా గతంలో అడ్జస్ట్ చేయాల్సిన లేదా ప్రత్యేకంగా రికవరీ చేయాలని నిర్ణయించిన ఒక మొత్తం ఉంది అనుకుందాం. ఉదాహరణకు ఆరు నెలల కమ్యూటేషన్ విలువకు సమానమైన మొత్తం ముప్పై ఆరు వేలు అంటే ఆరు వేలు ఉంటూ ఆరు నెలలను అదనంగా రికవరీ చేయాల్సి వస్తే ఈ ముప్పై ఆరు వేలు అదనపు మొత్తాన్ని పన్నెండు సమాన నెలవారీ వాయిదాలతో రికవరీ చేయాలని ప్రభుత్వం నిర్ణయిస్తే ప్రతి నెల అదనపు రికవరీ వాయిదా మూడు వేలు అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ముప్పై ఆరు డివైడెడ్ బై ట్వెల్వ్ కాబట్టి పెన్షనర్కు ప్రతి నెల పెన్షన్ నుండి మొత్తం రికవరీ అయ్యేది. సో నెలవారీ కమ్యూటేషన్ రెగ్యులర్ అమౌంట్ ఆరు వేలు, అదనపు రికవరీ వాయిదా అంటే ఎరియర్స్ అమౌంట్ మూడు వేలు, మొత్తం నెలవారీ రికవరీ వచ్చేసి తొమ్మిది వేలు అండి. అలాగే పెన్షనర్ విషయానికి వస్తే, పెన్షనర్ ఒకవేళ కమ్యూటేషన్ రికవరీ జరుగుతున్న సమయంలో పెన్షనర్ మరణిస్తే వారి కుటుంబానికి చెల్లించే కుటుంబ పెన్షన్ నుండి ఎలాంటి కమ్యూటేషన్ రికవరీ చేయరు. అంటే పెన్షనర్ మరణానంతరం కుటుంబ పెన్షన్పై ఈ రికవరీ భారం ఉండదు. అలాగే సాధారణంగా కమ్యూటేషన్ రికవరీ పదిహేను సంవత్సరాల కాలానికి ఉంటుంది. ఒకవేళ ఈ పదిహేను సంవత్సరాల కాల పరిమితి మరో రెండు లేదా మూడు నెలల్లో పూర్తవుతుంది అనుకుందాం. ఉదాహరణకు పద్నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు లేదా పది నెలలు పూర్తయ్యాయి. అలాంటప్పుడు ఆ మిగిలిన రెండు లేదా మూడు నెలలకు సంబంధించి కమ్యూటేషన్ మొత్తాన్ని ఒకేసారి లంప్సమ్ రికవరీ చేస్తారు. ఉదాహరణకు నెలకు ఆరు వేలు చొప్పున కమ్యూటేషన్ రికవరీ అవుతుంటే చివరి మూడు నెలలు మిగిలి ఉంటే ఆరు వేలు ఇంటూ మూడు ఈజ్వల్ టు పద్దెనిమిది వేలు మొత్తాన్ని ఒకేసారి రికవరీ చేసి ఆ తర్వాత నెల నుండి కమ్యూటేషన్ రికవరీని పూర్తిగా నిలిపివేస్తారు. దీనివల్ల పెన్షనర్ పూర్తి పెన్షన్ను ముందుగానే పొందగలుగుతారు. అలాగే ఈ కమ్యూటేషన్ మరియు దాని రికవరీకి సంబంధించిన నిర్దిష్ట నియమ నిబంధనలు ప్రభుత్వ ఉత్తర్వులు మరియు వ్యక్తిగత కేసుల ఆధారంగా మారవచ్చు. కావున పెన్షనర్లు తమకు సంబంధించిన పూర్తి వివరాల కోసం సంబంధిత పెన్షన్ పంపిణీ అధికారిని లేదా ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించడం మంచిది.